ఈరోజు రామకృష్ణ పరమహంస జయంతి. ఈ శ్రీ రామకృష్ణ పరమహంస చాంద్రమాన శ్రీ విక్రమనామ సంవత్సర పాల్గొన శుద్ధ విదియ రోజున ఆయన జన్మించారు. ఇంగ్లీషు ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 18, 1836లో జన్మించారు. రామకృష్ణ జయంతి ఈ 2023వ తేదీ హిందూ తిథి ప్రకారం ఫిబ్రవరి 21. రామకృష్ణ పరమహంస తన జీవితంలో ఎక్కువ కాలం తీవ్రమైన భక్తునిగా జీవించాడు. ఆయన కాళీమాత భక్తుడు. ఆయనకు కాళీ ఒక దేవత కాదు, సజీవ సత్యం. ఆమె ఆయన ముందు నాట్యం చేసేది. ఆయన చేతులతోనే భోజనం ఆరగించేది. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేది. తరువాత ఆయనని పరమానందానుభూతిలో వదిలేసేది. ఇది నిజంగానే జరిగేది, ఇదేదో ఊహాజనితం కాదు. ఆయన నిజంగా తినిపించేవాడు. రామకృష్ణుల చైతన్యం ఎంత స్పష్టమైందంటే ఆయన ఏ రూపం కోరుకుంటే ఆ రూపం ఆయనకి నిజంగా కనిపించేది. ఒక మనిషి ఉండగలిగిన అత్యంత అందమైన స్థితి అది. రామకృష్ణుల యొక్క శరీరం, మనస్సు మరియు భావోద్వేగాలు పరమానందంతో తడిసిపోతున్నా ఆయన అస్తిత్వం మాత్రం ఈ పరమానందాన్ని దాటి అవతలకి వెళ్ళాలని కోరుకునేది. ఈ పరమానందం కూడా ఒక బంధనమే అని ఎక్కడో ఒక ఎరుక ఉండేది ఆయనకి. ఒకరోజు రామకృష్ణులు హుగ్లీ నది తీరాన కూర్చుని ఉన్నప్పుడు తోతాపూరి అనే ఒక గొప్ప యోగి ఆ మార్గంలో వెళ్తున్నాడు. ఇలాంటి యోగులు చాలా అరుదు. రామకృష్ణుడు ఒక తీవ్రమైన మనిషిగా, జ్ఞానోదయం పొందే అర్హత కలవాడిగా ఆయన గమనించారు. సమస్య ఏమిటంటే ఆయన భక్తిలో చిక్కుకుపోయాడు. చాలా రకాలుగా తోతాపూరి ఉపదేశం చేయబోయాడు, కానీ రామకృష్ణుడు ఆసక్తి చూపించలేదు. అదే సమయంలో ఆయన తోతాపూరి సమక్షంలో కూర్చోవడానికి ఆసక్తి కనపరిచేవాడు. ఎందుకంటే తోతాపూరి ఉనికి అలాంటిది. తోతాపూరి రామకృష్ణుల దగ్గరకు వచ్చి, ఇంకా నువ్వు భక్తికే ఎందుకు అతుక్కుపోయావు? నీకు అంతిమ మెట్టుకు చేరుకునే శక్తి ఉంది అని నచ్చ చెప్పబోయాడు. కానీ రామకృష్ణులు మాత్రం నాకు ఖాళీ కావాలి అంతే అన్నాడు.
ఆయన తల్లిని అడిగే పిల్లవాడి లాంటివాడు. అటువంటి స్థితిలో ఉన్నవారికి తర్కపరంగా నచ్చ చెప్పలేం. అది పూర్తిగా ఒక భిన్నమైన స్థితి. రామకృష్ణుడి భక్తి ఆసక్తి కాళీనే. అతనిలో కాళీతత్వం అధికమైనప్పుడు ఆయన పరమానందంతో నాట్యం చేస్తూ పాటలు పాడుతూ ఉండేవారు. అతనిలో ఆ స్థితి కాస్త తగ్గగానే అతను ఒక పసిబిడ్డలాగా ఏడ్చేవాడు. ఆయన ఇలాగే ఉండేవాడు. తోతాపూరి చెప్పే జ్ఞానోదయం లాంటి వాటి గురించి ఆయనకు అస్సలు ఆసక్తి లేదు. చాలా రకాలుగా తోతాపూరి ఉపదేశం చేయబోయాడు. కానీ రామకృష్ణుడు ఆసక్తి చూపించలేదు. అదే సమయంలో ఆయన తోతాపూరి సమక్షంలో కూర్చోవడానికి ఆసక్తి కనపరిచేవాడు. ఎందుకంటే ఆయన యొక్క ఉనికి అలాంటిది. రామకృష్ణుడు ఇలాగే వ్యర్థంగా గడిపేస్తున్నాడని తోతాపూరి గమనించాడు. అప్పుడు ఇది చాలా సులభమైనది. ఇప్పుడు నువ్వు నీ భావోద్వేగాలని ప్రబలపరుస్తున్నావు, నీ శరీరాన్ని ప్రబలపరుస్తున్నావు, నీలోని రసాయన వ్యవస్థని ప్రబలపరుస్తున్నావు, కానీ నీలోని ఎరుకని ప్రబలపరచటం లేదు. నీ దగ్గర కావలసినంత శక్తి ఉంది, కేవలం నువ్వు నీ ఎరుకను ప్రబలం చేయాలి అంతే అని అన్నాడు. అప్పుడు రామకృష్ణుడు అంగీకరించి, సరే నేను నా ఎరుకని సాధికారపరిచి కూర్చుంటాను అని అన్నాడు. కానీ ఆయనకు ఖాళీ రూపం స్ఫురిస్తే మళ్ళీ తనని తాను ఆపుకోలేని పరమానంద ప్రేమ స్థితిలోకి జారిపోయేవాడు. ఎన్నిసార్లు కూర్చున్నా సరే ఒక్కసారి ఖాళీ దృశ్యం కనపడగానే ఎగిరిపోయేవాడు. తోతాపూరి మరోసారి ఖాళీ కనపడితే నువ్వు ఒక ఖడ్గంతో ఆమెను ముక్కలు చెయ్యి అన్నాడు. అప్పుడు రామకృష్ణుడు ఖడ్గం ఎక్కడి నుండి తీసుకురావాలి అన్నాడు. అందుకు తోతాపూరి, ఎక్కడి నుండి అయితే నువ్వు ఖాళీని తెచ్చుకుంటావో అక్కడి నుండి నీకు ఖాళీనే సృష్టించే శక్తి ఉన్నప్పుడు ఒక ఖడ్గాన్ని ఎందుకు సృష్టించలేవు? నువ్వు సృష్టించగలవు. నువ్వు ఒక దేవతని సృష్టించగలిగినప్పుడు తనని కోయటానికి ఖడ్గాన్ని ఎందుకు సృష్టించలేవు? సిద్ధంగా ఉండు అన్నాడు. రామకృష్ణుడు కూర్చున్నాడు. ఏ క్షణంలో అయితే ఖాళీ కనపడిందో మళ్ళీ పరమానందంలో మునిగిపోయి ఆ ఖడ్గాన్ని ఎరుకని అంతా మరిచిపోయాడు. ఇప్పుడు తోతాపూరి ఒక గాజు ముక్కను తీసుకుని ఇలా అన్నాడు, ఈసారి నాతో కూర్చో. ఖాళీ వచ్చిన క్షణమే ఈ గాజు ముక్కతో నువ్వు ఎక్కడైతే చిక్కుకున్నావో అక్కడ కోసేస్తాను. ఎప్పుడైతే నేను ఆ చోటుని కోస్తానో నువ్వు ఒక ఖడ్గాన్ని సృష్టించి ఖాళీని ముక్కలు చెయ్యి అన్నాడు. మళ్ళీ రామకృష్ణుడు కూర్చున్నాడు. ఎప్పుడు ఆ పరమానందపు అంచుకు చేరుకున్నాడో ఇప్పుడు కాళి కనపడిందో తోతాపూరి ఆ గాజుతో రామకృష్ణుని నుదుట బాగా లోతుగా ఘాటు పెట్టాడు. ఆ క్షణం రామకృష్ణుడు ఖడ్గాన్ని సృష్టించి కాళిని నరికేశాడు. తద్వారా తల్లి నుంచి, ఆ పరమానందం నుంచి విముక్తుడు అయ్యాడు. ఆ సమయంలోనే ఆయన నిజంగా పరమహంస అయ్యాడు. పూర్తి జ్ఞానోదయం అయింది. అప్పటి వరకు అతను ఒక ప్రేమికుడుగా, ఒక భక్తుడుగా ఉన్నాడు. ఆయనే సృష్టించుకున్న మాతృదేవత యొక్క పుత్రుడు రామకృష్ణ పరమహంస. ఆయన యొక్క భక్తిని, ఆ శక్తిని అన్నిటినీ కూడా మనకి తెలియజేశారు. అది స్థాయి ఉన్నదని గురువుగా వచ్చి ఆ భక్తి నుండి జ్ఞానానికి మళ్ళించి ఆ జ్ఞానాన్ని కూడా ప్రసాదించాడు గురువుగారు. అది ఆయన యొక్క స్థితి. శుభం, స్వస్తి.